మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవనీయులు పెద్దలు తోట నరసింహ గారు నిన్న ఒక ఛానల్తో మాట్లాడుతూ దాసరి సతీష్ గారు ఇంటి దగ్గర 2 రోజుల క్రితం జాయినింగ్లు జరిగినాయి. ఆ జాయినింగ్ని బలవంతపు జాయినింగ్లని, ఆ బలవంతపు జాయినింగ్లో తంటుకొండ నుంచి బదిరెడ్డి బాబీ పెద్ద వెంకన్నరావు జాయిన్ అయ్యారంటున్నారు. దాసరి సతీష్ గారి ఇంటి దగ్గర జాయినింగ్లు కూడా ఒకసారి మరి ఆయన ఎవరు చెప్పారో తెలియదు, కానీ నాకైతే జాయినింగ్లు పక్కా వైఎస్ఆర్సీపీలో గత 5 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరూ కూడా సతీష్ గారి ఇంటికి వచ్చి అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ఆ జాయినింగ్లో మమ్మల్ని చూసి మేము కూడా జాయిన్ అయ్యారన్నారు. ఒకటండి, ఎలక్షన్ ప్రచార కార్యక్రమం మొదలైంది. ఈ ప్రచార కార్యక్రమంలో మెడలో ఇప్పుడు వెంకన్నరావు ఇప్పుడు ఈ టవల్ ఉంది, ఈ టవల్ వేసుకుని తిరగడం వల్ల ఏ పార్టీ కండువా అయితే ఆ పార్టీ లీడర్ల కండువా వేసి తిరగడం జరుగుతూ ఉంటుంది. దాన్ని జాయినింగ్ కండువా ఏదో టవల్ ఏదో కూడా మరి మీరు గుర్తించట్లేదు. మేమైతే గతంలో మీరు ఇచ్చిన సలహా ప్రకారం మీతోనే హైదరాబాద్లో Chandrababu నాయుడు గారి సంవత్సరం 2014లో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ 2014 నుంచి 2024 దాకా కూడా నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. ప్రతి జిల్లా మీటింగ్లో కానీ, నియోజకవర్గ స్థాయి మీటింగ్లో కానీ, మండల మీటింగ్లో కానీ చాలా యాక్టివ్గా పాల్గొంటూ నేను కార్యక్రమం చేసుకుంటూ వెళ్తా ఉన్నాను. మీరైతే 2019లో పార్టీ మారారు, కానీ నేనైతే ఇప్పుడు పార్టీ మారలేదు. నేను కంటిన్యూ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. ఇక జాయినింగ్ల విషయానికి వస్తే మీరు బలవంత జాయినింగ్లు అని చెప్పి అంటున్నారు. బలవంత జాయినింగ్లు ఎక్కడా లేదండి. ఇవాళ జ్యోతుల నెహ్రూ గారి మీద అభిమానంతో ఈ నియోజకవర్గం అభివృద్ధి కోరుకుంటూ ఈ నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి గ్రామం నుంచి కూడా రెండు మూడు జాయినింగ్లు ప్రతి గ్రామంలో కూడా జాయినింగ్లు జరగడం జరుగుతూ ఉంది. మా గ్రామం అయితే 3 జాయినింగ్లు మేము చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా బలవంత జాయినింగ్లు అయితే జరిగింది ఎక్కడా లేదు. మీరు జాయినింగ్లు తెలుగుదేశం పార్టీ జ్యోతుల నెహ్రూ గారి మీద ఉన్న అభిమానంతో ప్రజలు ఎదురొచ్చి పార్టీకి జాయిన్ అవుతూ జరుగుతూ ఉంది. నెహ్రూ గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యే చేసి మినిస్టర్గా చూడాలని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి మీరు దాన్ని చూసి మీరు బలవంత జాయినింగ్లని మమ్మల్ని కూడా మీరు దాన్ని టార్గెట్ చేసి మమ్మల్ని కూడా మీరు మాట్లాడడం ఇది భావ్యంగా లేదు. ఏంటంటే గత 10 సంవత్సరంలో కూడా మిగతా మేము ఎంతో ఇదిగా నేనేమన్నా వెంకటనారాయణరావుని కష్టపడి పనిచేసాం. మేము ఎక్కడున్నా కూడా నాయకుడికి లాయల్గా పనిచేయడం మాకు అలవాటు ఉంది తప్ప ఎప్పుడు కూడా నాయకుడికి వెన్నుపోటు పొడిచే రకమైన నాయకులు కాదు. మేము ఎప్పుడైతే జ్యోతుల నెహ్రూ గారి దగ్గర ఉన్నామో జ్యోతుల నెహ్రూ గారికి కష్టించి పనిచేసి ముందుకెళ్తా ఉన్నాం. మేము కొత్తగా జాయిన్ అయిన వాళ్ళం కాదండి. మేము 2014 నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
గోకవరం మండలం మొన్న 30వ తారీఖున దాసరి సతీష్ బాబు గారి ఇంటి దగ్గర జరిగిన జారి గురించి తోటం గారు ప్రస్తావన తెచ్చి మా మిత్రులైనటువంటి బదిరెడ్డి వెంకన్న, పెద్దాడు వెంకన్నరావు గారిని, బదిరెడ్డి బాబీ గారిని, 10 సంవత్సరాలు వాళ్ళు TDP లో ఉండి కంటిన్యూ అయ్యి తోట నరసింహ గారి లాగా నాకులాగా పార్టీలు మారలేదు వాళ్ళు. వాళ్ళిద్దరూ Chandrababu నాయుడు గారి దగ్గర జాయిన్ అయ్యారు తోట నరసింహ గారితో. అప్పటి నుంచి వాళ్ళు తెలుగుదేశంలోనే ఉన్నారు. ఈ తోట నరసింహ గారు నేను మధ్యలో పార్టీలు మారాం, వాళ్ళిద్దరూ మారలేదు. అలాగే ఈ రోజున ఈ తోట నరసింహ గారికి సలహాలు ఎవరుస్తున్నారో, ఈ తప్పుడు సలహాలు, ఈ తప్పుడు రాజకీయం అంటే ఎందుకు చేస్తున్నారో తెలియదు, కానీ ఆయన అంటే మా అందరికీ గౌరవం. ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఓటర్లకు నేను తెలియపరిచేది ఏంటంటే, తోట నరసింహ గారికి వేళ నాలాంటి పేరే జ్ఞాపకం లేదు ఆయనకి. ఇంకా అతను రాజకీయం చేస్తాడో, ఆరోగ్య పరిస్థితి ఆయనకి ఏం సాగరంటే, ప్రజలారా మీరు అందరూ ఆ ఆరోగ్యంలో ఉన్నవాడు ఇక్కడ నెగ్గి మనకి ఏం చేస్తాడో మీరు ఆలోచించుకోండి. అతనికి నా పేరే గుర్తులేదు, అతని ఆరోగ్య పరిస్థితి అలా ఉంది. అటువంటి నాయకుడు నెగ్గి ఇక్కడ మనకు ఏం న్యాయం చేస్తాడనేది మీరు ప్రజలందరూ ఆలోచించి రేపు వచ్చే 13వ తారీఖున ఓటు వేసేటప్పుడు విజ్ఞతతో ఆలోచించి పనిచేసే నాయకుడు ఎవరు, ఆరోగ్యంగా ఉన్న నాయకుడు ఎవరు, ఆరోగ్యం లేని నాయకుడు ఎవరు, ఆరోగ్యం లేని నాయకుడు మనకు ఎంతవరకు పనిచేస్తున్నాడు ఆలోచించి 13వ తారీఖున ఓటు వేయమని ప్రజలందరూ కోరుకుంటూ తోట నరసింహారావు గారు తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకూడదని సభాముఖంగా వినయంగా ఆయనకి నేను సలహా చెప్తున్నాను. ఇటువంటి తప్పుడు ప్రెస్ మీట్లు మళ్ళీ పెట్టకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మేము కార్యకర్తగా పనిచేస్తున్న మా మీద పేర్లు ఎత్తి కూడా మరి పెద్దలు గౌరవనీయులు ఎప్పుడు కూడా ఇలా మాట్లాడి ఉండరు. ఆయనతో చాలా సన్నిహితం ఉండేది మాతోటి. గతంలో ఎప్పుడు కూడా ఇలా మాట్లాడలేదు. కొత్తగా ఎవరు ప్రోద్బలంతో మాట్లాడుతున్నారో తెలియదు కానీ పేర్లు పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. అది మాట్లాడడం కూడా ఆయన ఆలోచన పరుడు, చదువుకున్న వ్యక్తి, అన్ని కూడా అన్ని తెలిసిన వ్యక్తి. కొండవాళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. కొండవాళ్ళ గురించి పూర్తిగా ఆయన మరి అవగాహన ఉందో లేక మర్చిపోయారో తెలియదు. ఇది పసుపు రంగు రుమాలు. నేను ఇప్పుడు మెడలో వేసుకున్నది ఇది కండువా కాదు, పసుపు రంగు రుమాలు. ఇది రుమాలు. ఇది జాయినింగ్ చేసే తెలుగుదేశం కండువా. ఈ కండువాకి ఈ రుమాలకి కూడా డిఫరెన్స్ తెలియకుండా మీకు సలహా ఇస్తే ఆ సలహా ప్రకారం మాట్లాడేశారు తప్ప నిజంగా అయితే ఒరిజినల్గా అయితే మీకు తెలుసు, ఆలోచన ఉంది, కానీ ఎవరు ప్రోద్బలంతో మాట్లాడారో తెలియదు. కానీ ఈ డిఫరెన్స్ లేకుండా మేము మెడలో కండువా తువాలు వేసుకున్న దాన్ని కండువా వేసుకుని చెప్పడం జరిగింది. అది కాక అంత ఏసురాలకే వేసే కండువాలు వేసే పరిస్థితి ప్రస్తుత TDP జ్యోతుల నెహ్రూ గారికి ఆ నాయకులకు కూడా ఎక్కడా లేదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఎవరో పెద్ద అనుకున్నారో బదిరెడ్డి బాబీ మనలో ఎవరికి తెలియదు కాబట్టి వాళ్ళు జాయిన్ అయిపోరు అనుకుంటారు. కానీ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే టైంలో నేను పార్టీ ప్రెసిడెంట్ పెద్దాడు అనుకున్నారా? పెద్దాడు అనుకున్నారు ఎలా చేశాడో తోట నరసింహ గారు తెలుసు, కానీ బాబీ ఏంటో తెలుసు. బాబీ అంటే మనలో తెలియని వాళ్ళు లేరు, అలాగే పెద్దాడు అనుకున్నారంటే ఎవరో తెలియని వాళ్ళు లేరు.
మీరు సంబోధిస్తూ వాళ్ళు ఎవరో తెలియదు కదా అన్నారు. తెలియదు వాళ్ళకి మీరు మండల పార్టీ ప్రెసిడెంట్, మీరు ఎమ్మెల్యేగా పోటీ కూడా నేను పార్టీ ప్రెసిడెంట్. మరి ఎందుకు చేత అంటున్నారో, ఎవరు అనిపిస్తున్నారో మాకైతే అర్థం లేదు, అర్థం కావడం లేదు. ఇది కూడా మీ మీద గౌరవంతో మీకు సరైన అవగాహనతో మాట్లాడమని విన్నవించుకుంటూ విరమిస్తున్నాను.
2 days back 30వ తారీఖుని మా ఇంటి దగ్గర తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవడానికి కార్యక్రమం పెట్టాను. 200 కుటుంబాలతో జాయినింగ్ పెట్టాను నేను. కొండవాళ్ళు వేసిన వాళ్ళకే కొండవాళ్ళు వేయలేదు. నరసింహ గారు నిన్న ప్రెస్ లేకపోతే ఏదో ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో వేసిన వాళ్ళకి వేసి పెడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు అన్నారు. స్వచ్ఛందంగా ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్, ఇంటెలిజెన్స్ ఉంది, దాని మీద వేసుకోమండి, ఎవరు వచ్చారో ఎవరు రాలేదు. పక్కగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని నేను తీసుకెళ్ళాను. రేపు 13వ తారీఖుని దాసరి సతీష్ అన్నవాడు తడాగేటో ఓటింగ్ చేస్తానో, జ్యోతుల నెహ్రూ గారికి మెజార్టీ ఎలా వస్తుందో చూద్దరు. కానీ మినిస్టర్ కూడా మీ కూడా మినిస్టర్ గా తిరిగా, ఇవాళ నెహ్రూ గారు కూడా మినిస్టర్ గా తిరుగుతాం. ఇది ఛాలెంజ్ గా తీసుకుని చెప్తున్నాం మీకు. ఇది పక్కా తప్పుడు జాయినింగ్లు కాదు, నిజాయితీగా వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే జాయిన్ అయ్యారు 30వ తారీఖుని 4వ నెలలోని. ఇది గుర్తెట్టుకోండి.